ప్రపంచంలో వెలకట్టలేని సంపదలు రెండే రెండు ఒకటి మనశ్శాంతి రెండు సంతృప్తి ఈ రెండింటినీ సంపాదించుకున్న వాళ్ళు ప్రతి క్షణం అఖండమైన ఆనందాన్ని అనుభవిస్తారు ఇవి సంపాదించుకోవడానికి కష్టపడనక్కర్లేదు ఎంతో ఆనందంగా సంపాదించుకోవచ్చు కులదైవ నామస్మరణ చేస్తే చాలు ఆ వెలకట్టలేని రెండు సంపదలను ఇస్తాడు ఆధ్యాత్మికత అనే సరస్సులు నామం అనే రాయి వేసి శబ్దం చేస్తే తరంగాలు మొదలవుతాయి ఆ తరంగాలు మనసంతా వ్యాపించి శరీరమంతా నిండిపోతాయి ఏ నామం అయితే మనం స్మరిస్తున్నామో ఆ దేవుడికి సంబంధించిన రూపాన్ని మన మధిలో నిలుపుతాయి నామం అనేది ఆధ్యాత్మిక శబ్ద తరంగం బెల్లం బెల్లం అంటే బెల్లం రుచి మనకు తెలియదు తేనె తేనె అంటే కూడా తేనె రుచి మనకు తెలియదు బెల్లాన్ని కొరికి తినాలి తేనెను నోటిలో వేసుకుని చప్పరించాలి అప్పుడే ఆ మాధుర్యం మనకు అనుభవం అవుతుంది దైవనామం దైవం వేరు కాదు ఆ పేరు స్మరించగానే అతడు మన దగ్గర ఉంటాడు ఇది అనుభవ వైకే నా చెబుతా శబ్దం వినిపిస్తుంది మన రూపంలాగా రూపం కనిపించదు ఎంతకాలం నిరీక్షించాలి ఎప్పుడు భగవంతుడు కనిపిస్తాడని సందేహం అందుకే కొంతకాలం నామస్మరణ చేసి విసిగిపోయి విడిచిపెట్టేస్తారు అక్కడే మనం నిలబడాలి దైవం ఒక అనుభవం ఇనుప ముక్కను బాగా కాలిస్తే అందులోకి ఉష్ణం వ్యాపిస్తుంది ఆ ఉష్ణం ఇనుప ముక్క ఎంత వరకు విస్తరించి ఉందో అంతవరకు వ్యాపిస్తుంది అందులో వేడి కనిపించకపోవచ్చు ముట్టుకుంటే చుర్రు మనిపిస్తుంది నామస్మరణతో మనసును పదే పదే భక్తి పూర్వకంగా సాధనలో ఉంచుతుంటే దేహమంతా ఆధ్యాత్మిక తరంగా ప్రవాహంగా మారుతుంది నామస్మరణ చేయగా చేయగా వెదురుముక్క లాంటి శరీరం వేణుమవుతుంది బృందావనంలో కృష్ణుడు ఆలపించిన నాదమవుతుంది ముల్లోకాలు తిరిగి నారాయణానారాయణాన్ని స్మరించే నారదుడి చేతిలో తంబురవుతుంది భక్తి ప్రేమలను నింపి చేసే నామస్మరణకు మించిన యోగం లేదు పూర్వజన్మ పుణ్యం వలనే ఆ భాగ్యం కలుగుతుంది దాన్ని దక్కించుకున్న వారు తుకారాం త్యాగయ్య అన్నమయ్య రామదాసు ప్రహ్లాదుడు లాంటి భక్తులు వారే సజీవ సాక్ష్యంగా కాలంలో నిడిచే నామమహత్యాన్ని విశ్వానికి చాటారు పురాణాల్లో శాస్త్రాల్లో చదివాము ఆ మహానుభావుల గురించి మనం కూడా అనుభవంలోకి తెచ్చుకోవచ్చు అందుకు సాధనే తరనోపా విజ కోసం సామాగ్రి కొనాలి ఎన్నో కొన్ని నియమాలు పాటించాలి వ్రతాలకు నోములకు అయితే కఠోర నియమాలు ఉంటాయి నియమాలుంటాయి క్రతువులకు ఉండాలి శాస్త్రం తెలిసి ఉండాలి దోషరహితంగా చెయ్యాలి అందుకే కలియుగంలో నామస్మరణకు మించింది లేదని చెప్పారు ఎక్కడ ఉన్నా ఏ పని చేస్తున్నా మనసును లగ్నం చేసి నామం స్మరించుకోవచ్చు పనికి ముందు పని చేసుకుంటూ నామస్మరణ ఆ పని తర్వాత మళ్లీ నామస్మరణ చేస్తూ ఉంటే ఆ చేసే పని పవిత్రమవుతుంది అందులోని దోషాలు హరించిపోతాయి ఆ విధంగా చేసే కర్మ భగవతాత్మన కర్మ అవుతుందని భగవద్గీత చెబుతుంది ఎవరి పేరు వాళ్లకు ఇష్టం మనందరికీ మనల్ని సృష్టించిన వారి పేరు ఎందుకు ఇష్టం ఉండదు తప్పక ఉంటుంది భయంలో బాధలో సుఖంలో సంతోషంలో పాలలో తేనెను కలుపుకున్నట్లు జీవితంలో నామాన్ని కలుపుకోవాలి దైవం ఇప్పుడు మనతో కలవడానికి త్వరపడుతూనే ఉంటాడు నామస్మరణ ఈ రోజే మొదలు పెడితే ఇప్పుడే ఆయన మనకు చేరువవుతాడు సందేహమే లేదు నిరంతర భగవన్నామ స్మరణే ఆధ్యాత్మిక జీవితానికి బంగారు బాట సర్వం శ్రీకృష్ణార్పణమస్తు లోకా సమస్త సుఖినో భవస్సు